Praise the Lord. యేసుక్రీస్తు దివ్య నామంలో ఉదయకాల సమయంలో దేవుని వాక్యం వింటున్న, వీక్షించుతున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఉదయం లేగానే ప్రార్థన అయిపోయిన తర్వాత కూర్చొని ఎవరికి ఓటేయాలి ఈరోజు అని ఆలోచిస్తున్నావా? దేవుని బిడ్డలారా.
దేవుడు మీకు అనుగ్రహించి ఏ అధికారి అయితే దేవుని పరిచారకుడు అన్న మాటకు అర్హుడో వారికి ఓటేయడానికి దేవుడు మన అందరికీ కృపచూపునుగాక. పరిశుద్ధుల తండ్రి, అధికారులు మేలు కలుగుటకు దేవుని పరిచారకులను రాయించావు. ప్రభా, మాకు ఎవరైతే మేలుకరమో, ఎవరైతే ప్రభా నీ పరిచారకులవుటకు యోగ్యులో సమర్థులో వారికి ఓటేయడానికి కృప చూపి వారిని నాయన సింహాసనం ఎక్కించి ఆంధ్ర రాష్ట్రంకు క్షేమం, సమాధానం, శాంతిని దయచేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. God bless you.